హలో హాయ్ అందరికీ, welcome back to my channel V J Stitching Videos. ఈరోజు నేను శారీతో ఇలా ten years baby frock stitch చేశాను. ఎలా కట్ చేశానో స్టిచ్ చేశానో చూపిస్తాను, చూడండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. దీనికోసం ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ కూడా సపరేట్ వీడియో చేశాను. ఒకే వీడియో లెంత్ అయిపోతుందని. ఇప్పుడు ఓన్లీ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది. దీంట్లో ప్రాసెస్లోకి వెళ్దామా? ఇప్పుడు క్లాత్ తీసుకొని మనకి ఎంత కావాలో అంత ఆల్దీ డ్రెస్ పెట్టేసి ఇలా మర్చేసాను. టూ ఇంచెస్ వేస్ట్ క్లాత్ వదిలేసాను షోల్డర్ కాడ. తర్వాత టూ అండ్ హాఫ్ పెట్టుకొని చంక రౌండ్ ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకున్న. ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్లో పెట్టుకోవచ్చు. నేను ఆల్తీ డ్రెస్ ఇచ్చారు కాబట్టి అది పెట్టేసి మళ్ళీ దాని మీద ఇలా మెజర్మెంట్స్ చేసుకుంటున్నాను. అది ఉంది, కరెక్ట్ ఉంది, కొద్దిగా లూజ్ పెట్టమన్నారు అంతే. ఇలా ఫ్రంట్ నెక్కి ఫోర్ లోపల పెట్టేసుకున్న, బ్యాక్ నెక్కి ఫైవ్ పైన పెట్టేసుకున్నా. ఇలా అయితే సెట్ అయిపోతుందని నేను పెట్టుకున్నా. టెన్ ఇయర్స్ బేబీకి ఎలా సెట్ అవుతుందో, వాళ్ళు ఎలా కుట్టమన్నారో అలా స్టిచ్ చేస్తున్నా. ఇది కరెక్ట్ ఆల్తీ ఎలా ఉందో అలా పెట్టేశాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి అంతే. ఫ్రంట్ నెక్కి ఇది ఫస్ట్ మార్కింగ్ వేసాను కదా, ఫ్రంట్ నెక్ షేప్ కూడా ఇప్పుడే తీసేసుకున్నా చంక డౌన్ దగ్గర. ఇప్పుడు బ్యాక్ నెక్ రౌండ్ కొద్దిగా ఎక్కువ పెట్టేశాను, ఎందుకంటే కొంతమందికి నెక్ పట్టదు కదా మెడకాడ, పైకి మెడ ఉంటే అందుకు పెట్టేశాను. పై పార్ట్ అయిపోయినాక ఇప్పుడు కింద ఫ్రాక్ పార్ట్ కోసం ఇలా ఫోర్ హోల్డింగ్స్ క్రాస్గా చేసుకోవాలి. ఫస్ట్ టూ హోల్డింగ్ తీసుకొని దాన్ని క్రాస్గా నీట్గా మడతలు లేకుండా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రాక్ ఎంత ఉందో అంత కొలుచుకున్నాను అనమాట. నాకు ట్వంటీ టూ వచ్చేసింది. ట్వంటీ టూ వచ్చింది కాబట్టి నేను వేస్ట్ క్లాత్ స్టిచ్చింగ్ కోసం కావాలి కదా, అందుకు కౌంట్ చేసి సిక్స్ తీసుకున్నా. సిక్స్ ఫోర్గా చేస్తే ట్వంటీ ఫోర్ వస్తుంది, సరిపోతుంది. కింద లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకొని జంపు అంత ఇంచుల టేప్తో మార్కింగ్ వేసుకోవాలి రౌండ్గా. సైడ్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, అక్కడ తీసుకుంటే బాగా మనకి కరెక్ట్ వచ్చేస్తుంది, ఎంత నిలువు కావాలో అంత. ఇది లైనింగ్ కాబట్టి అది ఎంత నిలువు ఉందో దానికంటే వన్ ఇంచ్ కానీ టూ ఇంచ్ కానీ తక్కువ పెట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. నేను చూసుకొని నాకు ఎంత వచ్చిందో అంత ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను రౌండ్.
ఇలా వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పైన కింద కట్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే శారీ క్లాత్ కూడా ఫోర్ హోల్డింగ్ ఇలాగే క్రాస్గా చేసుకొని మడతలేం లేకుండా చూసేసుకొని ఇది కట్ చేసిన లైనింగు దాని మీద పెట్టేసి, మనకి ఎక్కువ కావాలి కదా మెయిన్ క్లాత్, లైనింగ్ కొద్దిగా తక్కువ కట్ చేసా నేను, త్రీ పెట్టేసుకున్నా ఎక్కువ మెయిన్ క్లాత్. అది కూడా కట్ చేసి క్లాత్ కల్లాడుకోకుండా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి పైన కింద. నేను ఇంత కరెక్ట్ కట్ చేసినా కూడా పైన కొద్దిగా లూజ్ వచ్చింది మెయిన్ క్లాత్. అది ఎలా అడ్జస్ట్ చేశానో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. పైన బాడీ పార్ట్ కూడా సేమ్ కట్ చేసుకున్న main cloth. Hands separate video పెట్టా అన్నాను కదా, అందుకే దీంట్లో చూపించలేదు. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ ఎలా చేసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇలా బ్యా బ్యాక్ పార్ట్ మళ్ళీ నేను థ్రెడ్ కానీ ఉక్స్ పెట్టే కానీ ఉంటుందని కొంచెం ఓపెన్ చేశాను. ఈ ఓపెన్ చేసినది ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసి ఇలా చిన్న చిన్న ఖర్చులు ఇచ్చుకొని ఇప్పుడు తిప్పేసుకోవాలి. బ్యాక్ సైడ్ రెడీ అయిపోతుంది. ఇలా తిప్పేసుకుంటే తిప్పేసి అనుకుట్టేసేసుకున్నాను అనమాట నేను. ఇలా ఉక్స్ పెట్టేస్తాను, మనకు వద్దనుకుంటే థ్రెడ్స్ కూడా పెట్టచ్చు, నేను పైన పెడతాను థ్రెడ్స్. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ కూడా సేమ్ అదే ప్రాసెస్. నేను క్లాత్ కల్లాడుకోకుండా ఇలా పిన్ యూస్ చేశాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయి మధ్యలో ఇలా టక్స్ పట్టేసుకోవాలి బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసి హ్యాండ్స్ అతికించుకోవడమే. హ్యాండ్స్ అతికించిన తర్వాత ఇలా సైడ్ ఫిట్టింగ్ అక్కడ ఇక్కడ మనకి ఎంత కావాలో అంత మార్కింగ్ వేసుకొని ఒక సైడు ఇలా ఫోర్ స్టిచెస్ వేసుకున్నా, ఇంకొక సైడు జస్ట్ వన్ వేసుకున్నాను. వేసుకొని ఒక వన్ ఇంచ్ లోపల ఓపెన్ చేసి పెట్టుకోవాలి. ఓపెన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను నడుం కాడ నీట్ ఫినిషింగ్గా క్లాత్ కుచ్చుకోకుండా లోడింగ్ చేసే చూపిస్తున్నాను. మెయిన్ క్లాత్ మీద కింద మెయిన్ క్లాత్ పైన బాడీ మెయిన్ క్లాత్ వచ్చేలా చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ ఎలా పెట్టానో చూస్తున్నారు కదా, అలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ పెట్టట్లేదు, ఓన్లీ మెయిన్ క్లాత్ ఒకటే. ఇప్పుడు క్లాత్ ఇది కొద్దిగా ఎక్కువ వచ్చింది అన్నాను కదా, ఇక్కడ ఒక రెండు ఫిల్స్ పెట్టేస్తున్నా అనమాట. అది ఫ్రంట్ సైడ్ ఒక సైడ్ వచ్చే మాదిరి పెట్టేస్తున్నా. ఈ ఫిల్స్ పెట్టేటప్పుడు అనిపించింది క్లాత్ ఇంకొద్ది ఎక్కువ పెట్టి ఒక ఐదారు పెట్టింటే బాగుంటుండే, ప్రజెంట్ ఎక్కువ ట్రెండింగ్లో ఉంది కదా అనిపించింది. ఇంకో దానికి ట్రై చేస్తాను, ఏం పర్లేదు.
ఇలా ఫిల్స్ పెట్టేసి ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పెట్టేసుకోవాలి నడుం కాడ స్టిచ్చింగ్కి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇలా స్టిచ్ చేశాను, ఫిల్స్ ఇక్కడ వచ్చేసాయి రెండు. ఇక్కడ ఉల్టా ఉల్టా తీసుకొని బాడీ క్లాత్ లైనింగ్ కూడా ఇలా ఉల్టా పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. అంతే, నడుం కాడ నీట్ ఫినిషింగ్ ఉంటుంది, కుచ్చుకోవు, బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, లోడింగ్ ఎలా అయిపోయిందో. ఇది లోడింగ్ అయిపోయింది కదా, ఇంకా ఫ్రాక్ అంతా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ వేసుకుందాం. సైడ్ ఫిట్టింగ్కి ఎప్పుడే కానీ ఫస్ట్ మెయిన్ క్లాత్ కింద నుంచి నడుం వరకు వేసుకోవాలి, తర్వాత లైనింగ్ వేసుకోవాలి. అంతే, ఎంతో అందమైన ten years baby frock ready అయిపోయింది. మధ్యలో ఫ్లవర్ కూడా డిఫరెంట్గా ఉంటుందని ఇలా ట్రై చేశాను. ఎలా ఉంది? My videos నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.